Welcome to our channel Sindhu mateti vlogs. ఈ రోజు వ్లాగ్ ఏంటో అనుకుంటారా? మా అమ్మ మా అమ్మోళ్ళు చెట్ల తీర్థాలు పోతారు. మళ్ళీ వచ్చిన మీద
కాదు ఆయన కాయలు కానీ
కాయలు తెంపిద్దామని మావానికి.
మా బావ మా అక్క అందరం వచ్చినాం. ఇప్పుడైతే చెట్ల తీర్థాలకు పోతాను. బోనం ఆల్రెడీ ఇంటికానే అండింది. అడికి అయినాక పూరిచ్చి పోదాం.
చెప్పిన పెట్టి అయ్యో ఆడ అంటలేదు అయ్యో
కోడి కోసుకొని
అంటే ఊళ్ళే కాదా,
అటు పక్కకు ఊరు పక్క పని
నంచర్లా.
పక్కూరు నంచర్లనా?
ఇక మామకి తన పోతాం.
మరి బండి ఎక్కి పోదాం. ఈ బండి స్టార్ట్లోనే ఉన్నది ఇక.
మా బావ బండి కొంచెం వెరైటీ ఉంటుంది. మళ్ళీ దాన్ని ఎవరు నూక ఎవరు నూక నూకుడే.
బండి నువ్వుడేనా? నా బండి నువ్వుడేనా? నువ్వుడేనా బండి?
మా ఫ్రెండ్స్ ఒక్కొక్కసారి ఎవరి టైం అయినా మంచిగా ఉండేది.
బరాబర్
అన్ని రోజులు మనవి కాదు. మామ నాడు మా మామ నడతలేడు ఇక.
మళ్ళీ ఆడికే జర్నీ జర్నీ
హాయ్ హాయ్ హాయ్
చిక్కులాగో వాళ్ళేరు హాయ్ చెప్తాడు. వాళ్ళ గాడు ఉన్నారు. ఎస్ పర్ఫెక్ట్, అందరు వచ్చారు. చిక్కు బాయ్. ఆగో చిన్నిగాడు ఆబండా, చిన్నిగాడు ఆబండి.
ఇక కొంచెం దూరం అయితే ఏరుతాం గమ్యం
కొంచెమే దూరం, బాగా దూరం కాదు.
దగ్గరనేనట.
నంచర్లా
నేను పెళ్ళైన కంటే ఇదే ఫస్ట్ టైం తీర్థాలు. తీర్థ ఇవరకు రాలే తీర్థాలు కట్టి.
సౌండ్కి వినపడుతుందా?
వినబడుతుంది వినబడదు అడ్జస్ట్ గారి. కొంచెం ఎటు సైడ్ పెట్టుకుంటే మాత్రం గాలితోనే జువ్వు అని వస్తాయి.
Okay okay bye.
ఏమైంది?
మా అయ్యను మమ్మంటున్నా. నువ్వు కొడతావు కొబ్బరికాయ? కొడదామా?
కొట్టాలి దేవుని కాడికి వచ్చినా కొబ్బరికాయ కొడదామని ఉంటుంది.
డాడీ మాకు రెండు కొబ్బరికాయలు
కొబ్బరికాయ అయితే పైసలు ఇస్తా, ఎందుకంటే మేము పైసలు ఇస్తే మాకే పుణ్యం రా, మళ్ళీ నీ పైసలతో నాదు. కోడికి మాత్రం నువ్వే,
మేము ఇస్తాం కానీ కోడికైతే మీరు.
కోడికి అయితే మీరు తేరు, కొబ్బరికాయకి మేము ఇస్తాం. కానీ
ఇంకో
ఇవాళ ఈ చెట్లన్నీ తిరిగినాం, ఎక్కడ ప్లేస్ దొరకలేదు. చివరికి ఈ మర్రి చెట్టు దగ్గరకు ఉన్న వేప చెట్టు కిందకి వచ్చి కూర్చున్నాం.
నాకు సిగ్గుపడతాను ఫ్రెండ్స్.
తినతందుకా
తినతందుకు అయితే
బావా మందులా
తినతందుకు అయితే ఓకే కావచ్చు. చిక్కలు హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
నువ్వు
ఏ గిటు.
చెప్పు, పెద్దదానికి హాయ్ చెప్పు.
ఇక నీళ్ళు
ఇక లేట్ అవుతుందని బజ్జీలును అటుకులు బుక్కుతారు.
గ్లాసులు అందులోనే ఉన్నాయి బావ, టిక్కీలు ఉన్నాయి గ్లాసు.
ఏమే లేట్ అవుతుందని బుక్కుడు స్టార్ట్ చేసారా?
లేదు చిన్న బుక్ ఇస్తాను. ఇది ఎంత అందుతో ఐస్ క్రీమ్ తీసుకొచ్చి చేస్తాను.
ఐస్ క్రీమ్ వచ్చింది ఈడ. ఆ ఐస్ క్రీమ్ బండి ఆనే ఉంది, అందుకే ఏడుతా.
నువ్వు ఊది అమ్మ అంతసేపు ఊది.
దేవుని కాడికి ఎప్పుడు పోడు పూజించుడా?
ఇది ఊదించుకొని పోవుడే.
దీన్ని బోనం బోనం పూజించుడు అంటారా?
బోనం ఊదిచ్చుడు ఊదిచ్చుడు.
బూదిచ్చుడు పూజించుడు.
మళ్ళీ అంటారు అట్లా అనద్దు అని అంటారు కామెంట్.
చిక్కు లాల్ తాగుతాడు కావచ్చు. చిక్కు లాల్ తాగి తాగినావా?
బావ
లాల్ తాగినావా?
కొన్ని తాగిందా ఇంకా తాగుతాడు అట్లా.
ఇప్పుడు మన ఈ పోచమ్మ తీర్థాలు గురువారం వచ్చినంటే పోచమ్మ తీర్థాలు, మంగళవారం వస్తే ఎల్లమ్మ తీర్థాలు, ఇవే రెండు తీర్థాలు ఉంటాయి. ఆదివారం ఆదివారం వచ్చినా పోచమ్మ తీర్థాలే అన్నట్టు. ఆదివారం గురువా గురువారం పోచమ్మ తీర్థాలు.
అది ఒక దాని మీద పెడితే పట్టుకోవచ్చు.
చల్లటి నీళ్ళు తెచ్చిర్రు. చల్లటి నీళ్ళు తెచ్చినందుకు ధన్యవాదాలు.
బా ఘోరంగా మిగతా ఘోరం వేసిండు పౌడర్, ఘోరంగా బొక్కలు వస్తేనే మూత పెట్టు, మూత పెట్టు
బాగున్నదా క్లోరిన్? నీళ్ళు సపరేట్ తెచ్చిర్రు అన్నట్టు, ఎంగిలి కావద్దుగా అందుకే తెచ్చిర్రు అన్నట్టు.
దేవుని కాదు. ఏ ఇట్లా బొట్లు పెట్టు పడయి పసుపు
మా సింధుకు ఆకలి అవుతుంది కాబట్టి అటు అటుకులు బుక్కుతుంది. చిన్నోడికి పెట్టినట్టు పెట్టుకుంటుంది ఉంటుంది కదా, అంటారు కదా చిన్నపిల్లలకు లాగా డైలాగ్ ఉంటుంది.
చిన్న కాదు, అమ్మాయిలకు చిన్నతనంలో పెళ్లి చేయకూడదు, ఎందుకంటే తన పిల్లలకు కొన్న బిస్కెట్ తానే తినేస్తుంది.
ఇక్కడ బిస్కెట్స్ కదా, అటుకులను బజ్జీలు తింటుంది.
నువ్వు గిట్లనే ఉన్నావని అంట
ఇక్కడ అటుకులను బజ్జీలు తింటుంది, బిస్కెట్లు కాదు.
అంటే ఆని కోసం కొనుక్కొచ్చిందా? ఇగో తినాలి.
ఇది మరి ఫుడ్ అయ్యే వరకు ఎంత లేట్ అవుతుందని తెచ్చిన. అది కూడా మళ్ళీ వాళ్ళు ఆ సీతారన్న మ్యూజికల్ బ్రాండ్ ఉంటుందిగా, ఆ అన్న షాపే. మళ్ళీ ఎంత తీసుకుంటాడంటే తీసుకో అంటే మీరు వచ్చారుగా అచ్చుడే ఎక్కువ పది రూపాయలు తీసుకోరా అని అన్నాడు. పది రూపాయలు ఇచ్చిపోరు ఇక అట్లా అని అన్నాడు. పది రూపాయలు తీసుకున్నాడు.
చేది చేది
ఇక మా మా మామ కోడికి ఏంటి కోడి
కొన్ని
కొబ్బరికాయలు వచ్చినాక మళ్ళీ టెంపుల్ కడిగినాక మళ్ళీ వీడియో తీద్దాం.
ఇప్పుడైతే బోనం తీసుకుపోతాను దేవుని కాడికి. దా బోనం పెట్టే దాంట్లో పెట్టు.
తట్ట నువ్వు పట్టుకో, బోనం దానికి ఎత్తు. ఓకే దారే అన్న కోడి పట్టుకోను.
మా బావ ఆఫీషియల్
అంతే అట. మళ్ళా
చెక్కులు అన్నీ నేను ఎత్తుకున్నా.
బోనం నేను
రా రా ఎవరు పట్టుకపోరు కట్టెలు. కళ్ళు కూడా ఉందా? మా అత్త
పెద్దల్లుడు కళ్ళు కోడి.
పెద్దలుడు కళ్ళు కోడి. ఈ పొలాలకి వెళ్ళి నడుచుకుంటా పోషమ్మ గుడి దాకా పోవాలి. మనకి ఇప్పుడు కనబడుతుంది పోషమ్మ గుడి, ఒక్కడ కనబడేది పోషమ్మ గుడి. మంది బాగానే ఉన్నారుగా, మళ్ళీ ఎంత టైం పడుతుందో.
అక్కడ అక్కడ
టైం బాగానే పడుతుంది కావచ్చు. కాడ కూడా
టైం పడుతుంది, టైం పడుతుంది. కోడి కొయ్యాలి.
కోడి కొయ్యాలి, బోనం దేవునికి సమర్పించాలి, తర్వాత కోడి కోసి కొట్టి వంటలు చేసుకొని తిని వెళ్ళేసరికి మూడు అవుతుంది కావచ్చు. ఇప్పుడు ఆల్రెడీ పదకొండు పదకొండున్నర అవుతుంది.
మా బీర్లు లేపా.
బీర్లా? బీర్లు తాగుతావా? తెల్
ఏ తెల్లగాలు తాగుతలేదు, బీర్లు తాగుతలేదు.
కోడి కోస్తావా?
నేనా?
తింటావా?
నీ అంత నడిస్తే కాదు. లెగ్ పీసులే,
ఎగ్గు పీసులా? లెగ్గు పీసులు.
ఎగ్ పీసులు తమ్ముడికి
బెల్లబువ్వ బెల్లబువ్వ తింటారు. ఇక కోడి మామ కోడి కవరిస్తాడు అక్కడ. కవరిచ్చేంతలోపు ఈ బెల్లబువ్వ తింటారు అన్నట్టు ఇల్లు.
ఆయనకి ఆయనకి
ఏ నేను అంతగానే తినా చూస్తా, ఎందుకంటే మళ్ళీ తింటే
చికెన్ తో మళ్ళీ అన్నం పోదు.
ఏ అట్లానేం లేదు, కోడి పోతుంది. కానీ బెల్లబువ్వ టేస్ట్ వేరు, టేస్టే వేరు ఉంటుంది. మా నువ్వు తినవానే?
మనకు ఆ బెల్ల బువ్వలు నడవై కుక్క ముక్క అయితే
అంతేనా? ఆల్రెడీ సుక్కే పడ్డది, సుక్ సుక్కే సుక్కేసిండు ఆల్రెడీ, సుక్కేసి వచ్చిండు.
గంజి తీస్తే మా ఆయన మాట్లాడతాడు.
ఇలా ఈ గంజి పోసావా అన్న?
తిను తిను, తినపోయినా నువ్వు సింధు తినపోయినా?
అయ్యో బావ వేసిన తింటానే ఇక చిక్కవా
తిను తిను. వంట అవుతుంది, ఫోన్లు పట్టుకొని వస్తారు. ఏ చిక్కు అది నోట్లోకి వెళ్ళి తీ పారే. అది ఇలా వండుకుంటలేమో, నిద్ర వస్తలే నీకు?
దా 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 దా.
పోడు
ఏం కావాలి?
అది ఇప్పుడు నల్ల దింపాలి అది ట్యాపు.
నాలుగు లైన్ లేపా, అడ పెడదా.
ఆకలి అయితే లేదా?
అవుతుంది కానీ కళ్ళ నిండకు మూసుకోపోతా.
మేము ఇగో ఇక్కడ నీడ వస్తుందని చెట్టు కింద ఎత్తే ఎండ వస్తుంది తినే టైం వరకు.
గాడికో
అందుకే ముందు జాగ్రత్త కొద్ది అక్కడ సాపేసి మళ్ళీ ఆపినాం.
ఆడ
ఇక ఆడ కూర్చొని తినుడే. ఏ ఆడ నీడ వస్తుంది, మారుతుంది నీడ. ఈ చెట్టు కింద నీడ ఆడనే ఉంటుంది. నువ్వు వండుకుంటలేమో పండుకో
పంట నీకు పంటడు ఇక్కడ వన్న కూడా మంచిగా లేదు.
బజ్జు.
ఇక ఆయన తిని చెప్ప ఇంటికి పోతే అయిపోతుంది. మనం తినే వరకు అయిపోతుంది.
సేపు తింటావు.
తిని మనం వెల్లుడే ఇంటికి. ఇక్కడ ఎంత ఎండ కొడుతుంది అబ్బో.
తిన్నాక ఎల్లుడే దగ్గర బాగా వస్తుంది.
మరి ఇంటికి పోయి చల్లగా కూలర్ కింద వండుకుంటే
నీకు ఆడు లేవాడు ఆ వరకు? ఆడు వండనిస్తాడా?
అది చల్లటి కింద ఉంటే వేరే ఉంటుంది కదా.
ఆడు వండనిస్తాడా?
చెవులు వలుగుతారు.
ఫ్రెండ్స్ కూర అయితే అయింది, తింటారు. థమ్స్అప్ తాగి కూర తింటే ఘోరం కారం వస్తుంది. వీళ్ళ పరిస్థితి అదే. మా మామది వేరే థమ్స్అప్, మాది వేరే థమ్స్అప్. ఇది చికెన్ కాదు, బోల్పాలు కాదు, కారం బోల్పాలు. ఇలా గురువారం తినది.
తినది ఎలా మామ పిచ్చా.
ఏ ప్రయోగాలు చేయకు, వీడియో పెడతా నా తిడతారు చెప్తాను ఇలా. రైట్, మా సిక్కులు గాడు ఉంటే తినేటోడు. మళ్ళా నెక్స్ట్ బ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. కూరం కారం వస్తాను, చెవిటలు కడుతున్నాయి, మాట్లాడేంత నోరు తిరుగుతలేదు. Bye friends.
నాకెంత.